కాకినాడ సామర్లకోట మండలం పి వేమవరం గ్రామానికి చెందిన పంతొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన నొక్కు కిరణ్ కార్తీక్ హత్య చేయబడిన విషయం శుక్రవారం వెలుగులోకి వచ్చింది. సామర్లకోట పోలీసులు ఇచ్చిన సమాచారం ప్రకారం కిరణ్ కార్తీక్ జూన్ ఇరవై నాలుగవ తేదీ నుండి కనబడడం లేదని సామర్లకోట పోలీస్ స్టేషన్ నందు జూన్ ఇరవై ఏడవ తేదీన కిరణ్ కార్తీక్ తల్లిదండ్రులు సామర్లకోట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని.
పోలీసులు దర్యాప్తు చేపట్టగా కిరణ్ కార్తిక్ను హత్య చేసినటువంటి యువకులు వేమవరం గ్రామ వీఆర్ఓకు ద్వారా సామర్లకోట పోలీస్ స్టేషన్లో లొంగిపోయినట్లు తెలియజేశారు. కాగా నిందితులు పోలీస్ వారికి ఇచ్చిన సమాచారం ప్రకారం ఇరవై నాలుగవ తేదీ రాత్రి సామర్లకోట మండలం బ్రహ్మానందపురం గ్రామంలో గల జగనన్న లేఅవుట్లో నందు హత్య చేసి పూడ్చిపెట్టినట్లుగా తెలిపారు. ఈ యొక్క హత్యకు గల కారణాలు సామర్లకోట సిఐ కృష్ణ భగవాన్, ఎస్ఐలు రమేష్ మూర్తి మరియు ఎంఆర్ఓ, వీఆర్ఓల సమక్షంలో సంఘటన స్థలాన్ని పరిశీలించి వివరాలను సామర్లకోట ఎస్హెచ్ఓ కృష్ణ భగవాన్ శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మీడియాకు తెలిపారు.
అందరికీ నమస్కారం. సామర్లకోట ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను. పి వేమవరంలో ఒక నైన్టీన్ ఇయర్స్ మ్యాన్ మిస్ అయ్యాడని చెప్పేసి ఇరవై ఏడో తారీఖు మార్నింగ్ నొక్కు వీర వెంకట రమణ గారు వచ్చి కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేసాం. మ్యాన్ మిస్సింగ్ ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదున కేసు కట్టిన తర్వాత కంప్లైంట్ సారాంశం ఏంటంటే, ఈయన కూలి పనులకి కూలీలను తీసుకెళ్తూ ఉంటాడు విలేజ్లో. అయితే ఆ కూలీలకి డబ్బులు ఇచ్చేటప్పుడు కొంచెం వాళ్ళ అబ్బాయి ఎవరైతే మిస్ అయ్యాడో కిరణ్ కార్తిక్ అని అతను కొంచెం డబ్బులు ఎక్కువగా ఇచ్చేసినట్టు ఆ రోజు తండ్రి కొంచెం లెక్క చూసుకోకుండా ఎలా ఇచ్చావని చెప్పేసి మందలించాడని, ఇంటి నుండి వెళ్ళిపోయాడని చెప్పేసి ఆ రోజు కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద మేము ఆ కిరణ్ కార్తిక్ ఉపయోగించినటువంటి సెల్ నెంబర్ని కాల్ డీటెయిల్స్ తీసి అన్నీ వెరిఫై చేస్తే దానిలో ఒక ఫైవ్ సిక్స్ పర్సన్స్కి నెంబర్ ఆఫ్ కాల్స్ చేసినట్టుగా వచ్చింది. అందుట్లో అయితే వాళ్ళని ఎగ్జామిన్ చేస్తే కొంతమంది లేడీస్ ఉన్నారు దానిలో, వాళ్ళని కూడా వెళ్ళి పర్సనల్గా ఎగ్జామిన్ చేసాం. దీనిలో భాగంగా ఎంక్వైరీ జరుగుతూ ఉండగా ఆ రోజు నిన్నటి రోజు నిన్న సాయంత్రం ఒక ఇదే గ్రామానికి చెందినటువంటి నూకలకంటి కృష్ణప్రసాద్ సన్ ఆఫ్ నాగభూషణం అనే అతను, వీళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వీళ్ళ అమ్మ నాన్న ఇతను అక్కడ హౌస్ కీపింగ్ వర్క్కి హైదరాబాద్లో ఉంటారు. ఈ మధ్యకాలంలో ఇలా ఇంట్లో వివాహం ఉంటే ఒక twenty years twenty days back P Vemavaram వచ్చారు. ఈ కృష్ణప్రసాద్కి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ చెల్లితో ఎవరైతే మిస్ అయ్యారో అతను కిరణ్ కార్తీక్ ఫోన్లో మాట్లాడుతున్నాడని చెప్పేసి వాళ్ళిద్దరితో ఆవిడతో ఎక్కువ చనువుగా ఉంటున్నాడని చెప్పేసి గమనించి వాళ్ళ చెల్లిని అడిగితే అతను కొంచెం కాల్స్ చేస్తున్నాడు, నేను వద్దని చెప్పినాని వాళ్ళ చెల్లి చెప్పినట్టు. తర్వాత వాళ్ళ చెల్లిని ఎక్కడ వాళ్ళ చెల్లిని మేము ఎంత కష్టపడి చదివించుకుంటున్నాం, ఆవిడ అన్యాయంగా పాడు చేస్తాడేమో అని చెప్పేసి అనుమానంతో ఇంకా ఒకటి ఒకసారి ఇతను చెప్పాడంట. ఎవరైతే కృష్ణప్రసాద్ ఉన్నాడో మిస్ అయిన కిరణ్ కార్తీక్కి చెప్తే నేను నా ఇష్టం నా ఇష్టం మాట్లాడతానన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళిద్దరికీ డిస్కషన్ జరిగింది. దాని మీద పార్టీ ఇస్తానని చెప్పేసి ఇరవై నాలుగో తారీఖు మిస్ అయిన రోజు నైట్ నైన్ ఓ క్లాక్ తర్వాత ఇదే పొలంలోకి తీసుకొచ్చి మాట్లాడుకుని తర్వాత డిస్కషన్లో ఇతను కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ స్నేహితుడి సహాయంతో వచ్చాడు. స్నేహితుడి పేరు వినోద్, అదే గ్రామానికి చెందిన అతను. ఆ రోజు ఇంకా డిస్కషన్లో ఇద్దరు కలిపి మెయిన్ కృష్ణప్రసాద్ గుండెల మీద కూర్చుని నీళ్ళ కింద రాయి ఉంటే నీళ్ళ మీద కొట్టానని, పీకి నులిమి చంపేశానని చెప్పేసి ఆ రోజు చంపేసిన తర్వాత ఇక్కడే ఈ మట్టి దిబ్బల మధ్యన పాతి పెట్టేసి ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయి తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయినట్టు. నిన్న సాయం నిన్న బయలుదేరి వచ్చి ఈరోజు రైల్వే స్టేషన్లో నైట్ ఉండి మార్నింగ్ విఆర్ఓ గారి దగ్గరికి, విలేజ్ విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ ఒక రిపోర్ట్.